ఇక్కడ సార్ వృద్ధులను టార్గెట్ పెట్టుకొని డిజిటల్ అరెస్ట్.
నెక్స్ట్.
సార్, ఈ కన్నయ్య బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్?
ప్రాసెస్ అంతే, బ్యాక్గ్రౌండ్ ఇంకా వెరిఫై చేయాలి. మా టీం పట్టుకుంటాం డెఫినెట్ గా. అన్నయ్యని కాదు, అన్నయ్యని కూడా పట్టుకుంటాం.
ఇక్కడ రాజస్థాన్ సార్. అంతా యంగ్స్టర్ ఉన్నట్టు సార్.
బాగా అందరు యంగ్స్టర్స్. ఎందుకంటే వీళ్ళు కూడా, నేను వీళ్ళు కూడా చెప్తున్నా, ఇంకా ఇప్పుడు అక్యూజ్ అయ్యిండ్రు వీళ్ళు కూడా మీరు ఎంత ఉన్నాడు?
సార్, ఇప్పుడు మీ దగ్గర ఎక్కడ కేసు రిజిస్టర్ కాలేదు రిలేటెడ్ వీళ్ళ ఇష్యూలో?
అవును.
ఓకే, మన పిఎస్ ఎక్కడ? వనస్థలిపురం.
లోకల్ ఇంటెలిజెన్స్, లోకల్ ఇంటెలిజెన్స్
అది బాగుంది, ఎందుకంటే ప్రీవియస్ గా అన్ని కేసెస్లో కూడా ఒక ఎస్ గొప్ప విషయమే.
అంటే అది చేయడం అనేది ప్రాసెస్ చేయడం.
ఆటో డ్రైవర్ నుంచి ఎలా సమాచారం వచ్చింది అనేది.
ఇప్పుడు అంతా మన వాళ్ళు కింద గ్రౌండ్ ఫోర్స్ ఏం జరుగుతుందంటే వాళ్ళ ఇన్ఫర్మేషన్ పెట్టుకుంటారు.
అది బాగుంది సార్.
ముఖ్యంగా ఆటో డ్రైవర్స్ కానీ, తర్వాత ఈ పల్కంపౌండ్ వాళ్ళు అందరూ ఈ బేసిక్ పోలీసింగ్ లో భాగంగా ఇన్ఫర్మేషన్. దాంట్లో ఒకడు వచ్చేసి నాకు ఇట్లా ఆధార్ కార్డు, నాకు అకౌంట్ ఓపెన్ చేయమంటే, ఓపెన్ చేయాలి, నీవే పైసలు ఇవ్వాలి. నీవు అకౌంట్ ఓపెన్ అంటే ఒక 100 రూపాయలు 1000 రూపాయలు డిపాజిట్ చేయాలి కదా.
కొంచెం అమౌంట్ కట్టాలి కదా.
అసలు ఉల్టా పైసలు వస్తున్నాయని చెప్తే వాడు డౌట్ వచ్చింది. Is a person, very good person actually. వాడు true citizen, true citizen.
Good citizen సమర్థించి
So ఆ భారతీయుడు ఉంటాడు అట్లా అంటాడు. ఆ వచ్చి చెప్పినందుకు అక్కడ నుంచి మన కానిస్టేబుల్ రావడము, అరే ఎవడు అని చెప్పేసి దాంట్లో భాగంగా ఈ తీగ పట్టుకుంటే మొత్తం అదేంటి దొంగ అంతే. దాని తర్వాత అదే చూడు, ఏ చిన్న ఇష్యూ కూడా, చిన్న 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 క్లూ కూడా మనం సూక్ష్మంగా చూస్తే మనకు పెద్ద దానికి లీడ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ రోజు 120 మెంబర్స్ వీళ్ళు ఇంకా కంటిన్యూగా ఒక 1 year అట్లా చేసింటే చెప్పండి ఎంతమంది విక్టిమ్ అయ్యేవాళ్ళు, ఎంతమంది విక్టిమ్ అయ్యేవాళ్ళు.
వందల కోట్లు అయ్యాయి, వందల కోట్లు అయ్యాయి.
తర్వాత అక్కడ విక్టిమ్ అయిన వాళ్ళు అంతా ఇది ఫెసిలిటీ ఇదైతే బంద్ అయిందనుకో, నీకు మ్యూల్ అకౌంట్ అనేది లేదనుకో, వాడు దేంట్లో వేసుకుంటాడు? ఫ్రాడ్ చేసావు, నీ దగ్గర డబ్బులు ఫ్రాడ్ చేశాడు. ఏ ఫ్రాడ్ చేసి ఇక్కడ ఉన్న మ్యూల్ అకౌంట్స్ కి ఇవ్వాల్సిందే కదా. నువ్వు ఫ్రాడ్ చేసినా ఉపయోగించుకునే పరిస్థితి లేదనుకో, అప్పుడు విత్డ్రా చేయడానికి రాదు. ఫస్ట్ ఆడ అదే అకౌంట్ ఉంటుంది. ఒక మనిషిని ఫ్రాడ్ చేసావు, అతని అకౌంట్ నుంచి నీకు యాక్సెస్ వచ్చేసింది, ఎక్కడ పంపించుకోవాలా? మ్యూల్ అకౌంట్ పంపించుకోవాలి. అసలు మ్యూల్ అకౌంట్ లేదనుకో, ఇక్కడ నువ్వు ఇక్కడ నుంచి ఆనే ఉంటుంది అది, నువ్వు దాన్ని కదిలించలేవు, ఆ నిధి అక్కడే ఉంటుంది అట్లా. సో మ్యూల్ అకౌంట్స్ అనేది తగ్గిపోతే, మ్యూల్ అకౌంట్స్ అనేది అంటే ఫస్ట్ మ్యూల్ అకౌంట్ తగ్గాలంటే ఫస్ట్ ఏంది? నీ ఆధార్ కార్డు, నీ responsibility. Your Aadhaar card, your OTP, your bank account, your cheque book, your signature, your personal data, your photos, your videos are your responsibility. That's it.
అయ్యో పోయింది కదా అని చెప్తే కాదు, నీకు స్మార్ట్ ఫోన్ ఉపయోగిస్తున్నప్పుడు ఈ మాత్రం జాగ్రత్త తీసుకోలేవా? తర్వాత ఏదైనా ఒక యాప్ డౌన్లోడ్ చేసినప్పుడు అగ్రి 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 అని కూడా నేను కూడా మనం అందరం కొడుతున్నాం. ఒక్కసారి అగ్రి దేనికి అగ్రి, ఇది దేనికి పర్మిషన్ ఇస్తున్నాము? ప్రతి యాప్ కి కెమెరా పర్మిషన్ అవసరం లేదు, ప్రతి యాప్ కి నీకు ఏది లొకేషన్ అవసరం లేదు, నీ వీడియో యాక్సెస్ అవసరం లేదు, నీ యొక్క అకౌంట్ యాక్సెస్ అవసరం లేదు. అన్నిటికీ అందరికీ అది ఏం చేస్తే కొన్ని యాప్స్ ఏమో కంపల్సరీగా ఇస్తేనే కానీ వాడు యాప్ ఓపెన్ కాదు. అట్లా అన్ని యాప్స్ అవసరం లేదు.
సార్, ఇన్ని అకౌంట్స్ ఓపెన్ చేస్తే బ్యాంక్లో కూడా.